జై సద్గురు బ్రహ్మరాజకే జై. గురు సేవానంద నరసింహాంబ సమేత పూర్ణగురు నిజానంద చల్రంగ రాజాచార్యులు వారికి జై. శ్రీ నిష్కర్షమాంబ మీనాక్షమ్మ మాతకు, శ్రీ విమలాంబ సుబ్బయ్యమ్మ గురుమాతాజీకి ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. వేదికలు అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, పెద్దలందరికీ కూడా నా ద్వాదశి నమస్కారములు. మరి అలానే నా తోటి సహో సహోదరులందరికీ కూడా నా ఆశీస్సులు. అయితే మన సిద్ధాంతం వచ్చేసి బృహత్ వాసిష్ఠ సిద్ధాంతము. బృహత్ అంటే చాలా గొప్పదైనది, చాలా గొప్పది. అది ఎంత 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 అని చెప్పశక్యం కానటువంటిది. ఈ సిద్ధాంతాన్ని వారు గురువు ద్వారా శ్రీధర స్వామి, ఇందాక మా నాయనగారు ఇప్పుడు దాకా నేను నాకు ఈ విషయం తెలియలేదు, ఈ ఈ గ్రంథాన్ని మలయాళంలో రాసుంటే దీక్షితులు వారు మనకి తెలుగులో అనువదించి ఇచ్చారమ్మా. దీనిని నలభై మూడు ప్రకరణలుగా అయ్యగారు మనకి దీక్షితీయం రాశారు. రాసినప్పుడే మనకి అయ్యగారు ఒక విషయం చెప్పేది. ఎందుకంటే మనకి మనకి భాగవత కృష్ణ దేశకందుల వారు కూడా దానికి సంబంధించిన కందార్థాలు తొంభై రెండు కందార్థాలుగా రాసి ఉన్నారు. కాబట్టి మరి ఇందాక నాయనగారు చెప్పినట్టు చూర్ణికులోని శ్రీమత్ కరుణా కటాక్ష వీక్షణ సంపూర్ణ ఋగ్యజుర్ సామ్ అధర్వణ తత్వ వ్యాకరణ మీమాంస భట్ట ప్రభాకర అష్టాదశ పురాణ ఇతిహాసాన్ని వేద వేదాంతాన్ని శిష్య ఇన్ని తెలిసిన వాడు శిష్యుని పరిపాలకుడు అన్నాడు. కానీ ఇన్ని విద్యలు మనం నేర్చుకున్నప్పుడు శిష్యుడికి ఉపదేశం ఇవ్వాలంటే ఈ జన్మ సరిపోదు, ఈ జన్మ సరిపోదు. అందుకని ఇవన్నీ ఆయన క్రోడీకరించేశాడు. కాబట్టి శిష్యుడు ఏ ప్రభావన చేతకి బయటికి వెళ్ళిపోతాడో మళ్ళీ అలా అనేసేసి ఇప్పుడు మనం చేసే ఈ పూజలు పునస్కారాలు, ఈ యజ్ఞాలు యాగాలు క్రతువుల్ని ఇవన్నీ ప్రబంధ కల్పనా కథలు అని రాసేసారు. అయ్యగారు చెప్పారు కదా, ఈ ఇయర్కొచ్చే దీక్షితీయం రాసింది, ఈ ఇయర్కొచ్చే భగవద్గీత రాసింది, ఈ ఇయర్కొచ్చే రామాయణం రాసింది. ఇరుకుతో ఉంటేనే కదా రాసేరి. ఈవేళ మరి రాముడి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి బాలరాముడు బాలరాముడు అని పూజలు అందుకున్నటువంటి ఆ విగ్రహాన్ని తయారు చేసింది కూడా ఈ ఎరుకే. ఇప్పుడు అన్ని పూజలు అందుకుని అన్ని కోట్ల దానాన్ని అందుకుంటున్నట్టు అది కూడా ఇదొచ్చి దాన్ని తయారు చేసుకుంది. ఎందుకంటే మనం అంటే గురువు గారి పాదం పట్టుకుని దీక్షితుల వారి బోధ నుండి మనం విడుదలవుతున్నాం. కానీ మరి ఇక్కడ దాకా రానటువంటి వాళ్ళకి మనకి ఇది ఎంత ఆనందమో వాళ్ళకి అదంత ఆనందంగా భావించి మనకి ఈ నలభై మూడు ప్రకరణాలని విచారించుకుని అలాగే కందాలను పట్టుకున్నప్పుడు అందుకనే మనకి భారత కృష్ణ దేశికేంద్రుల వారు ఒక్క విషయం చెప్పారు, మొదల చలము నెరిగించదా మొద్ద మొట్టమొదట చెప్పేశారే, విదితంబగలేని ఎరుక వివరింతు పయన్.
తుది నెరుకను విడిపించెదా మదిలో నా మాట నీవు మరి వింటివేని, చంచల బుద్ధే మానుంటివేని, పదుగురు నిన్ను చూసి బలసే బాశ్రీ త్రోవ ఎదురు లేనట్లుగా ఇదిగోనే చేసేదా అన్నాడు. మొట్టమొదటే అచలాన్ని ఎరిగింతానన్నాడు. తుద నెరుకను విడిపించదా, ఇది విడిపించదా అని మనం అనుకుంటున్నాం కానీ ఇది విడిపించే విడిచేది కాదు. మన గింజలో పడ్డ ఈగ కాదు, దీన్ని బయట తీసేసి బయట వేసుకున్నంత వరకుని. మనం ఉన్నంతకాలం ఇది మనతోటే ఉంటుంది. మా జగపతి నాయన గారు అంటారు, ఎరుక లేదు ఎరుక లేదు అని చెప్పుకునే కన్నా ఉన్నంతసేపు ఎరుక ధర్మంగా ఉందని చెప్పండి, ఎరుక ధర్మాన్ని పాటించండి, ధర్మంగా ఉండండి, ధర్మంగా మాట్లాడండి. ఈ ఇందాక నాయన గారు ఒక మాట అన్నారు, మీకు అపవాదం వస్తే నీకు ఏ గురువు ఉపదేశం ఇచ్చాడురా అంటాడు. మనం భక్తులం అయ్యండి, గురు భక్తులం అండి, మనం తప్పటడుగేసామనుకోండి మీ గురువు ఎవరమ్మా అంటారు. అందుచేతనే గురువుని అపవాదు రాకుండా మసులుకుని పదుగురు నిన్ను చూసే బలిసే బాసి త్రోవ. ఇందులోకి వచ్చినందుకు మనం ఇది లేదని అనుకున్న అనుకోకుండా ఉన్నంతసేపు దీన్ని చక్కగా విచారణ. తొలి మంత్రపాదము కలదోయని వెదకనేల కలదంతటా, ఆవల మంత్రపాదము కలదోయని చూడనేల కాదా చూసేది. ఏం చెప్తుంది? మూలం లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉందో అదే చూస్తుంది. మూలం లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉందో అదే వింటుంది. మూలం లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉందో అదే ఆగ్రానిస్తుంది. మూలం లేని గుర్తు ఏదైతే ఉందో అదే ఈ జివ్వ ద్వారా రుచులు నెరుగుతుంది. మూలం లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉందో అదే శీతలము ఉష్ణము అని గుర్తెరుగుతుంది. ఈ గుర్తుని మనకి లేకుండా చేసేది మన గురువు గారు. ఇట్టు గురువునకు తనుమల ధనములు కాదు కదా, మన చర్మం వలిసి చెప్పులు కుట్టించిన మన రుణం తీరదు. అయితే ఇందాక ఇందాక అయ్యగారు మరి నరసింహమూర్తిని ఇలా చూపించారేటంటే నాకు వచ్చిన భావాన్ని పెద్దల ముఖంగా నేను చెప్పుకుంటున్నాను. ఆ భావం ఆ భావం అయితే చెప్తారు. అయితే ఎరుక ఎరుక ఈ గుర్తెరిగే ఏదైతే ఉందో ఈ తెలివి, దీనికి ఉపాధి మినహా బ్రతుకు లేదు. ఉంటే ఓ మొక్కలో ఉంటుంది, లేకపోతే ఒక ఈగలో ఉంటుంది. ఎనభై నాలుగు లక్ష జీవరాశుల్లోని కూడా ఉంటుంది ఎరుక. దీనికి ఉపాధి లేకుందనుకో ఎలా ఉందో నిర్వకారం ఎవరో చెప్పలేము. అందుకని మనకు ఆ బోధలో కూడా ఈ బయలులోంచి ఈ ఖాళీలోంచి తీయకుండా స్తంభాన్ని ఉపాధిగా పెట్టి తీశారు. ఎందుచేతంటే ఈ ఎరుకను నీవు గుర్తెరిగి భగవంతుడైనా సరే ఉపాధి లేకపోతే బ్రతుకు లేదు అలా అని. అందుకని అయ్యగారు కూడా మనకు మొట్టమొదటిగా చెప్పారు. ఏమని చెప్పారు? బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కూడా ఆడించేది ఒకటి ఉంది కాబట్టే మనకలాగే వాళ్ళు ఆడుతున్నారు. దానికి సరిపడగా మళ్ళీ అయ్యగారు మనకు చక్కగా చెప్పారు. జై సద్గురు బ్రహ్మరాజుకి జై. ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ నా ద్వాదశి నమస్కారములు.
చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం, చక్కగా చెప్పారు.